ఒక్కొక్కరి మొహాల్లో మామూలు ఆనందంగా చెప్పాలంటే వాళ్ళు మెట్రో ఎక్కిన దానికే వాళ్ళు ఇంత ఖుషి అయిపోతున్నారు. ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆ విమానం ఎక్కినాక వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఎట్ట అనిపించిందయా విమానం? సూపరా? సూపరా సూపరా.
వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల నమ్మకం. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక్కటైన విశ్వేశ్వరలింగం ఇక్కడుంది.
మేము అరౌండ్ ఫైవ్ కల్లా వచ్చేసాము ఇక్కడికి. వారణాసి నుంచి అయోధ్యకి బస్సులో వచ్చాము. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అయింది స్లీపర్, ఏసీ స్లీపరు. నాకు అయోధ్యలో బాగా నచ్చింది ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నాడు దేవుడు లోపల, గుడి లోపల క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాడు దేవుడు.
ఫైనల్గా ఆగ్రా కోట పైకి ఎక్కాను. ఇంకోటి, ఈ ఆగ్రా కోట పైన చూసారు కదా, ఇక్కడ ఇక్కడ నుంచి మనకి తాజ్మహల్ కనిపిస్తుంది, క్లియర్ కట్ కనిపిస్తుంది తాజ్మహల్.
హలో ఎవ్రీవన్, మా ఫ్యామిలీ అంతా వారణాసి ట్రిప్ ప్లాన్ చేశాము. ప్రతిసారి ట్రిప్కి వెళ్ళే ముందు మాకు ఈ గుడిని దర్శించుకోవడం మాకు చాలా సెంటిమెంట్. సో మా పేరెంట్స్ మేమంతా వచ్చేసి దర్శనం చేసుకొని నెక్స్ట్ ఆటో ఎక్కేసి నేరుగా నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. సో ఇదే మా నెల్లూరు రైల్వే స్టేషన్. సో ఇక్కడ చెన్నై మేము ట్రైన్ కోసం మేము వెయిట్ చేసాము. ఆల్రెడీ బుక్ చేసుకున్నాము ట్రైన్ టికెట్స్ కూడా. సో ట్రైన్ వచ్చేసింది. సో ఈ ట్రైన్లోనే మేము చెన్నైకి వెళ్ళాలి, చెన్నై నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. సో ఈ ఈ ట్రైన్లో సెకండ్ సీటింగ్ ఉంటుంది. సో రిజర్వేషన్ కూడా ఉంటుంది, కానీ ఒక ముందుగా ఒక వన్ వీక్ ముందుగా బుక్ చేసుకుంటే వెళ్ళచ్చు. మా ఫ్యామిలీ ఫుల్ జోష్లో ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ మేము చెన్నై దగ్గరలో ఉన్నాము. ఫైనల్గా చెన్నై సెంట్రల్ రీచ్ అయ్యాము. చెన్నై రైల్వే స్టేషన్ మాత్రం బయట నుంచి మాత్రం భలే ఉంటుంది.
హలో గైస్, ఫైనల్గా చెన్నై సెంట్రల్కి వచ్చేసాము.
సో ఇది ఒక ఎగ్జిక్యూటివ్ లాంగ్ అనమాట. ఇక్కడ మాత్రం ప్రైజెస్ చాలా హైలో ఉంటుంది. సో మేము ఇంకా నెక్స్ట్ చెన్నై మెట్రోకి కిందికి వెళ్తున్నాము, సెంట్రల్ మెట్రోకి. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ చాలా తక్కువ టైం, మనకి డైరెక్ట్గా మెట్రో ఉంటుంది ఎయిర్పోర్ట్కి. సో పర్ హెడ్ ఒక థర్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ రూపీస్ అలా పడుతుంది పర్ హెడ్. సో పేటిఎంలో బుక్ చేసుకోవాలి. సో మా పేరెంట్స్ ఫస్ట్ టైం ఎక్కుతున్నారు అనమాట చెన్నై మెట్రో. మా బాబాయ్, మా పిన్ని, మా అమ్మమ్మ గారు. సో వాళ్ళు చాలా ఎక్సైట్మెంట్ అవుతున్నారు. నాలుగు ఫ్లోర్లు కిందకు వచ్చారంట, దిగారంట, ఏదేదో చెప్తున్నారు. సో మెట్రోలో వెళ్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు అనమాట. ఇది అండర్ గ్రౌండ్లో వెళ్తుంది కదా, సో ఎలా వెళ్తుంది అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. మా నాన్నగారు చూస్తే ఫోన్లో ఫోటోలు అవి చూసుకోవడం. వచ్చేసాము. సో ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చేసాము. ఇది యాక్చువల్గా రన్వే కనిపిస్తుంది మనకి. మెట్ మెట్రో నుంచి ఎయిర్పోర్ట్కి రాగానే ఒక్కొక్కరిలో ఫుల్ ఎక్సైట్మెంట్ స్టార్ట్ అయిపోయింది. సో ఫైనల్గా చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చాము. సో అదే chennai airport.
ఇప్పుడే మెట్రో రీచ్ అయ్యాము, ఎయిర్పోర్ట్ మెట్రోకి. ఇంకా లోపలికి వెళ్తున్నాము. మా ఫ్యామిలీ ఫుల్ ఎక్సైటెడ్, ఎలా ఉండబోద్దో అని.
ఇక్కడ టూ వేస్ ఉంటాయి, ఒకటి డొమెస్టిక్ టెర్మినల్, ఇంకోటి వచ్చి ఇంటర్నేషనల్ టెర్మినల్. సో ఈ మనం వచ్చి డొమెస్టిక్ టెర్మినల్స్లో వెళ్ళాలి, ఎందుకంటే వారణాసి అనేది ఇండియా కాబట్టి.
ఒక్కొక్కరి మొహాల్లో మామూలు ఆనందంగా చెప్పాలంటే. కానీ వాళ్ళు పెద్దోళ్ళు కదా, ఫస్ట్ ఇప్పుడు దాకా చెన్నై మెట్రో కూడా ఎక్కలేదు. వాళ్ళు మెట్రో ఎక్కిన దానికే వాళ్ళు ఇంత ఖుషి అయిపోతున్నారు. ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆ విమానం ఎక్కినాక వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను.
సో ఇలా వెళ్ళాలి. అండ్ మనకి డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటుంది చూసారా, one six three six two o'clock ఇదే మా ఫ్లైట్. టూ అవర్స్ ముందుగానే ఉండాలి. సో వాళ్ళు ఫస్ట్ టైం అనమాట ఎక్సలేటర్ ఎక్కడం. <laughs> ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చూడండి, వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో.
ఫైనల్గా చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఫస్ట్ మేము టీ వన్కి వెళ్ళాము, ఆరు దాకా వెళ్ళాము. ఆడ చూపిగానే సార్ ఇది టీ వన్ కాదు, మీరు టీ ఫోర్కి వెళ్ళాలని చెప్పారు. ఎలాగో అక్కడ ఎస్కలేటర్స్ ఉంటాయి కాబట్టి అలాగే నడుచుకుంటూ వచ్చేసాము. టీ ఫోర్కి వచ్చాము. టీ ఫోర్ అంతా ఖాళీగా ఉంది చూడండి. ఇది టీ ఫోర్ టెర్మినల్, మొత్తం ఖాళీ ఉంది. కానీ క్రౌడ్ అంతా అక్కడుంది చూసారా, వెనకాల అక్కడుంది. ఇంకా మేము మా పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు కొంచెం ఇద్దరు షుగర్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళకి టయానికి ఫుడ్ పడాలి, లేకపోతే ఇంకా వాళ్ళు ఇంకా ఆకలి తట్టుకోలేరు. సో వాళ్ళు తిన్నాక ఇంకా బ్యాగ్లన్నీ అక్కడ ఇచ్చేసి ఇంకా మా చెకింగ్కి వెళ్తాము. చెకింగ్కి వెళ్ళాక ఇంకా లోపలికి గేట్, మాది గేట్ నెంబర్ నైన్టీన్ అనుకుంటా, బోర్డింగ్ పాస్లో ఇచ్చారు. ఇంకా వెళ్ళేసి ఇంకా ఫ్లైట్ ఎక్కాలి. మీకు ఒకసారి ఎయిర్పోర్ట్ ఎలా ఉందో మొత్తం చూపిస్తా. ఇదిగోండి చూడండి. బేసిక్గా క్రౌడ్ ఉన్న దాన్ని బట్టి ఇక్కడ లగేజ్లు ఇక్కడ పెడతారనమాట. వెయిట్ అనేది ఇంత సర్టైన్ లిమిట్ ఉంటుంది, పదిహేను కేజీల వరకే ఉన్నా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సెక్యూరిటీ చెక్, సెక్యూరిటీ చెక్ మనం బ్యాగ్ అనేది ఇవ్వడానికి మొత్తం అక్కడ ఉంటుంది. మొత్తం భలే ఉంది అసలు ఎయిర్పోర్ట్ మాత్రం సూపర్ ఉంది. ఫుల్ సెంట్రల్ ఏసీ ఉంది. అసలు బయట ఎండ ఉంది బాబోయ్, మామూలుగా లేదు. సో ఇక్కడ మనకి ఒకవేళ రెస్ట్ రూమ్ ఎలా అంటే ఇక్కడ బేబీ కేర్, ఫుడ్ కోర్ట్స్ మళ్ళీ ఇక్కడ లోపల ఉంటాయి. వన్స్ మీరు లోపలికి వెళ్ళిపోతే అంతే, అయిపోయినట్టే మొత్తం. సో ఇక్కడ మొత్తం మీకు అన్ని రకాల ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉంటాయి. కానీ చెప్తున్నాను, రేట్లు మాత్రం మామూలుగా లేవు. చూడండి మా పేరెంట్స్ ఏం చేస్తున్నారు, హాయిగా కూర్చొని రొట్టెలు తింటున్నారు.
మా పేరెంట్స్ లంచ్ చేసేసారు. సో ఇంకా మనం బ్యాగ్స్ అని ఇక్కడ ఇక్కడ ఇవ్వాలి. సో వాళ్ళు వెయిట్ చెక్ చేసుకొని మన బ్యాగ్ అనేది వాళ్ళు మూవ్ చేస్తారు, డైరెక్ట్గా ప్లేన్లోకి వెళ్ళిపోతాయి. So per person fifteen kgs దాటకూడదు. సో ఎక్కువ ఉంటే మాత్రం ఛార్జెస్ చాలా ఎక్కువ ఛార్జెస్ పడతాయి. So be careful when you're travelling by plane.
సో ఇలా ట్యాగ్ వేసేస్తారు. ట్యాగ్ వేసేసి మనకి ఒక బోర్డింగ్ పాస్ ఇస్తారు. సో ఇది మా బోర్డింగ్ పాస్. సో మీకు ఒకసారి మీకు కంప్లీట్గా ఎయిర్పోర్ట్ అని మీకు చూపిస్తాను. చూసారా, ఇక్కడ చాలా చాలా షాప్స్ ఉంటాయి, కానీ ఏది కొనలేరు, చాలా ఎక్కువ ఉంటుంది. మినిమం ప్రైస్ మీకు త్రీ హండ్రెడ్ ఉంటుంది. మీరు ఏ షాప్ కైనా వెళ్ళండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మినిమం త్రీ హండ్రెడ్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
సో ఇవాళ చూసారు కదా, ఇక్కడ మనుషులు వెళ్తూ ఉన్నారు కదా. సో వీళ్ళు ఎలా వెళ్తారంటే, ఇది గేట్ నెంబర్ ఎయిటీన్ అనమాట. సో ఫస్ట్ ఇలా వెళ్ళాక వాళ్ళు ఇలా కిందకి వెళ్ళి చూసారా, అలా కిందకి వెళ్ళి ఇలా కిందకు వచ్చి తర్వాత అది గేట్ అనమాట. ఆ గేట్లోంచి డైరెక్ట్గా ప్లెయిన్లోకి మనకు ఉంటుంది. సో ఆ ప్లెయిన్లోకి ఉంటుంది అనమాట. ఆ ప్లెయిన్ ఎక్కినాక ఇంకెళ్ళిపోద్ది. సో ఆల్మోస్ట్ ఒక వెయిట్ చేస్తారు, ఒక ఒక మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ చూస్తారు. ఇంకా రాకపోతే బోర్డింగ్ క్లోజ్ చేసేసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి కంపల్సరీగా డొమెస్టిక్ ట్రావెల్ చేసేవాళ్ళు, మన ఇండియా ట్రావెల్ చేసే ఇండియా వరకే ట్రావెల్ చేసేవాళ్ళు కంపల్సరీగా టూ అవర్స్ ముందునే ఉండాలి.
ఇది మా గేట్ వెయిటింగ్. సో ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము. సో బస్సు వచ్చింది, ఇంకా బస్సు ఎక్కేసాము. ఇంకా బస్సులో వెళ్ళాలి ప్లేన్ దగ్గరికి, based on the gates.
Flight దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుతాం కాసేపట్లో. Let's go.
ఇలా గేట్స్ ఓపెన్ అవుతాయి, వాళ్ళు అలో చేసిన వెంటనే అప్పుడే మనం వెళ్ళాలన్నమాట. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఇంకా అందరూ దిగేసి ప్లేన్ ఎక్కుతున్నారు. మా పేరెంట్స్ ఎక్కేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్ అనేది మామూలుగా లేదు. ఇది ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అనమాట, ఎయిర్ ఇండియా వాళ్ళదే. సో మనం ఇంకా గే బోర్డింగ్ పాస్ ఏం చూపించాల్సిన అవసరం లేదు. వావ్, చూసారా ప్లేన్ ఎలా ఉందో. ఇవి ఎగ్జిక్యూటివ్ సీట్స్ అనమాట ముందున్నవి. మనకి ఇంకా బ్యాక్ సైడ్ అంతా నార్మల్ సీట్స్, త్రీ సీట్స్ ఉన్నాయి. ప్లేన్ అయితే అదిరిపోయింది. లోపలైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఆ సీటింగ్ కానీ చాలా బాగుంది. మా పేరెంట్స్ అందరూ కూర్చున్నారు. ఇంకా ప్లేన్ స్టార్ట్ అయింది. ఆ ప్లేన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మా వాళ్ళ రియాక్షన్ నేను షూట్ చేయలేకపోయాను, because అలో చేయలేదు air hostess. So just plane take off అయ్యేది మాత్రం నేను మీకు షూట్ చేశాను.
After two hours thirty minutes తర్వాత వారణాసికి ప్లేన్ అనేది ల్యాండ్ అవుతుంది. చూసారా, ఎంతో ఎత్తులో ఉన్నామో ఒక్కసారిగా కిందకు వచ్చేసింది. ఇదే వారణాసి. ఇది మనకి బయట వ్యూ అనమాట. సో ఫైనల్గా వారణాసి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయాము. ఈ దిగేటప్పుడు ఉంటుంది ఆ ఫీలింగు చాలా బాగుంటుంది. కొంచెం భయం వేస్తుంది, అంటే ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా భయం వేస్తుంది. నార్మల్గా ట్రావెల్ చేసే వాళ్ళకి ఒక టూ త్రీ టైమ్స్ ట్రావెల్ చేసే వాళ్ళకి పెద్ద ఏమి ఉండదు. సో వన్స్ దిగినాక మళ్ళీ మాకు బస్సు ఉంటుంది అనమాట ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకెళ్ళడానికి. సో అది బేస్డ్ ఆన్ the gate. కొన్ని గేట్స్ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ లోపలికి లింక్ అయి ఉంటాయి. సో ఇదేంటంటే మనకి మధ్యలో ఆపారు కాబట్టి బస్సు ఉంటాయి, బస్సులు ఎక్కించుకొని మమ్మల్ని డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ దగ్గర ఆపుతారు. సో ఇక్కడ మనకి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు మనకు అనౌన్స్మెంట్ చేస్తారనమాట ఏ గేట్ దగ్గరికి వస్తుందని. సో ఆ బెల్ట్ దగ్గరికి వెళ్ళేసి మనం తీసుకోవాలి. సో బయటకు వచ్చేసాము, వారణాసి ఎయిర్పోర్ట్ బయటకు వచ్చాము. ఇక్కడ మాత్రం బస్ ఒక కారు పట్టుకున్నాము. ఆ కారు ఒక నైన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు వారణాసికి. అంటే ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఆల్మోస్ట్ ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది.
హలో వ్యూవర్స్, రూమ్ అయితే దొరికింది. ప్రస్తుతానికి లాకర్ తీసుకున్నాము. లాకర్ తీసుకొని ముందు kaal bhairav టెంపుల్ తీసు kaal bhairav టెంపుల్ దర్శనం చేసుకొని ఆ తర్వాత వెళ్తాం.
ఈ కాశీలో నాకు నచ్చింది ఏంటంటే ఈ రిక్షాలు, చిన్న చిన్న ఆటోలు. కానీ పాపం ఆ రిక్షా అతను మాత్రము తొక్కి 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 తీసుకెళ్ళాడు kaal bhairav టెంపుల్కి. అతను ఒక మనిషికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు.
కాశీకి వచ్చి కాశీలో రిక్షా ఎక్కిపోతున్నాం kaal bhairav టెంపుల్.
చూసారా, ఇది అరౌండ్ టైం వచ్చి ఇప్పుడు ఒక ఎయిట్ అవుతుంది. క్రౌడ్ చూడండి ఎలా ఉన్నారు అందరూ.
అబ్బా, ఎన్నో స్ట్రగుల్స్ పడి ఒక రూమ్ ఒక రూమ్ పట్టుకొని రూమ్లో లగేజ్ పెట్టి ఫస్ట్ కాశీ దర్శనం కన్నా, అంటే శివుని దర్శనం కన్నా ముందు kaal bhairav దర్శనం చేసుకోవడం కరెక్ట్ అంటారు కదా. కాబట్టి ముందు మేము kaal bhairav దర్శనాన్ని చేసుకోవడానికి వచ్చాము. అమ్మ, ఇక్కడ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు.
ఇదే kaal bhairav టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట. చూడటానికి అలా ఉంది, కానీ ఈ కాశీలో రోడ్లు చాలా చిన్నవి ఉంటాయి. ఒక చిన్న రిక్షా మాత్రం వెళ్తుంది అంతే, అంతకు మించి ఆటోలు కానీ కార్లు కానీ ఏమీ వెళ్ళవు. నడిచే వెళ్ళాలి. చా ఆల్మోస్ట్ కాశీలో అంతా నడిచే వెళ్ళాల్సి వస్తుంది.
ఇంతే ఉంటాయి స్ట్రీట్స్ మొత్తం ఇలానే ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ నడవాలి ఈ గుడికి వెళ్ళ ఈ గుడికి వెళ్ళడానికి, kaal bhairav టెంపుల్కి వెళ్ళడానికి. ఫైనల్గా వచ్చేసాము kaal bhairav టెంపుల్కి. చూసారా, ఇదే kaal bhairav టెంపుల్. చాలామంది నిలుచుకున్నారు క్యూ లైన్లో. మేబీ హారతి ఇస్తుంటారు, హారతి అయినాక మమ్మల్ని అలో చేస్తారు. క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. ఎందుకంటే కాశీకి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఫస్ట్ ఈయన్ని దర్శించుకొని తర్వాత కాశీ విశ్వనాథుని దర్శించుకుంటారు. అది సెంటిమెంట్ హిందువులందరికీ. చూసారు కదా, ఆయన ఫోటో నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా లోపలికి వెళ్ళాలి, గుడి లోపల ఉంది, ఇది బయట నుంచి వ్యూ మాత్రమే, గుడి లోపలికి వెళ్ళాలి.
హలో వ్యూవర్స్, ఫైనల్గా కాశీకి వచ్చాం. కానీ కాశీకి వచ్చిన కాడి నుంచి హడావిడి అయిపోయింది. బేసిక్గా రూమ్ దొరికింది. రూమ్ దొరికిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి నా కన్ఫ్యూజన్లో చాలా టెన్షన్ పడ్డాము. ఫైనల్గా ఫస్ట్ కాశీకి రాగానే kaal bhairav దర్శించుకోవాలంటారు కదా, ఫస్ట్ kaal bhairav దర్శనానికి వచ్చాము. ఇక్కడ టెంపుల్ బాగా క్రౌడ్ బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ చెప్పులు మంచి మంచి దొంగ బిజినెస్ భలే జరుగుతుంది. చెప్పులు పెడితే నువ్వు డబ్బులు ఇవ్వలే, నువ్వు దండ కొనుక్కోవాలి, దండ వచ్చి రెండు వందలు, ఇంకా వాడికి వచ్చేసింది కదా డబ్బులు అక్కడ. సో చాలా మోసాలు జరుగుతున్నాయి. కాశీ అంటేనే కొంచెం ఎక్కువ మోసాలు జరుగుతాయి. సో ఇంకో విషయం చెప్పాలంటే ఎవరో కాశీలో చల్లగా ఉంటుందని చెప్పారు. చల్లగా కాదు కదా, చుక్కలు కనిపిస్తున్నాయి. చెప్పాలంటే చుక్కలు అసలు మామూలు ఉబ్బ కాదు. అసలు నువ్వు బయట ఒక్కరు గాలి లేకపోయినా సరే చెమటలు పట్టేస్తున్నాయి. నేను ఫ్లైట్ ఎక్కినప్పుడు నా మొహం ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో నాకే ఆశ్చర్యంగా ఉంది. చాలా వేడిగా ఉంది ఇక్కడ. సో ఎవరైనా రావాలనుకుంటే కొంచెం ఎండలు తగ్గాక రండి, దయచేసి ఇప్పుడు అయితే రావద్దు.
కాలభైరవుడి దర్శనం అయిన తర్వాత మేము ఇంకా కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి ఒక ఆటో హైర్ చేసుకున్నాము, చిన్న ఆటో. కానీ ఫోన్ అలో చేయరు, కావున మేము ఆ ఫోన్ని లాకర్లో పెట్టేసి ఇది బయట నుంచి మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంకా కాశీ విశ్వనాథుని దర్శించుకొని మేము ఇంకా అయోధ్యకి బయలుదేరుతాము. సో ఇది మేము బస్సు బుక్ చేసుకున్న బస్సు. ఇక్కడ బస్సు మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది, మొత్తం డోర్స్ ఉంటాయి. రేపు ఉదయానికి మేము అయోధ్య చేరుకుంటాము. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి and don't forget to subscribe. And next video వస్తుంది అయోధ్య ట్రిప్ అనేది.